ఇవాళ ఆంధ్రప్రదేశ్ టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం. బడ్జెట్ సమావేశాల్లో అనుసరించే వ్యూహంపై చంద్రబాబు డైరెక్షన్. విద్యా వ్యవస్థ ప్రక్షాళనకు Telangana cabinet sub committee, CM అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు. ఢిల్లీ, హర్యానా తరహాలో తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీ. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెట్టనున్న సర్కార్. నేడు సింహాచలంలో గిరి ప్రదక్షిణ ప్రారంభం. భక్తజన సంద్రంతో కిక్కిరిసిన సింహాద్రి గిరులు. ఇంద్రకీలాద్రిపై వైభవంగా శాకాంబరి ఉత్సవాలు. అమ్మవారి దర్శనానికి పోటెత్తుతున్న భక్త జనం. మహంకాళి బోనాలకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. రేపు, ఎల్లుండి హైదరాబాద్ పరిధిలో స్పెషల్ సర్వీసులు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో 35 విమానాలు రద్దు. ఎయిర్పోర్ట్లో పనిచేయని ఎలక్ట్రికల్ డిస్ప్లే బోర్డులు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లపై సమీక్ష. మూడేళ్లలో ప్రభుత్వ స్కూళ్ల పటిష్టతకు ప్రణాళికలన్న రేవంత్. తెలంగాణలో గ్రూప్ 2 పరీక్ష వాయిదా. త్వరలోనే కొత్త తేదీలు ప్రకటిస్తామన్న టీజీపీఎస్సీ. త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్న ఉత్తమ్. బీఆర్ఎస్ కూలిపోవడం ఖాయమన్న పొంగులేటి. విపత్తు నిర్వహణ కోసం హైడ్రా ఏర్పాటు చేసిన సర్కార్. హైడ్రా కమిటీకి చైర్మన్ గా వ్యవహరించనున్న సీఎం. చారానా కోడికి బారానా మసాలా. కాంగ్రెస్ రుణమాఫీపై కేటీఆర్ సెటైర్స్. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలి. 24న ఢిల్లీలో ధర్నా చేస్తామన్న మాజీ సీఎం జగన్. ప్రధానికి లేఖ రాసిన వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 5 ఏళ్ల వైసీపీ పాలనను ప్రజలు ఎన్నటికీ మరిచిపోరన్న పురంధేశ్వరి.
సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ఖరారు. పెట్టుబడులే ప్రధాన ధ్యేయంగా యుఎస్ టూర్. ఒకేసారి రుణమాఫీ చేస్తామన్న హామీ ఏమైంది? ఆంక్షల పేరుతో రుణమాఫీని కొందరికే పరిమితం చేశారన్న పల్లా. ఆంధ్రప్రదేశ్లోనూ రైతుల రుణమాఫీ చేయాలి, రైతులకు చేయూతనివ్వాలన్న వైఎస్ షర్మిల. శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు, ఆబ్కారీ అధికారుల తనిఖీలు. 30 లక్షల విలువైన గంజాయి స్వాధీనం, ఇద్దరి అరెస్ట్. అలజడిగా మారిన సముద్ర తీర ప్రాంతాలు. అన్ని పోర్టుల్లో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ. శ్రీశైలం ప్రాజెక్టుకు పెరుగుతున్న వరద. ఇన్ఫ్లో 32,673, అవుట్ఫ్లో 7,063 క్యూసెక్కులు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 175 గేట్లు ఎత్తివేత. 4 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల. మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య, నిలిచిపోయిన బ్యాంకింగ్, ఎయిర్లైన్స్ సేవలు. భారత్ శుభారంభం. పాకిస్తాన్పై 7 వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం.